హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇంకా చాలా రోజుల తర్వాత
అడుగుతారు, చెప్పేదాకా ఉండరు.
నువ్వు చెప్పు స్లో మోషన్లో చిన్నగా ఆలోచించి మెడక ఇటు తిప్పి ఏదైనా చూపిస్తే నీకు ఏదైనా ఉమా చూడను అనుకో, చిన్న ఇట్ట తిరిగి ఇట్ట తిరిగి చిన్నగా తిరిగి చూసే లోపు వాడు వస్తారు కూడా అవతలుడు. ఉమా చూడు ఇటు, ఇది చూడు, అగో చూడు ఎంత సేవ్ చేసినావు అది.
ఇక్కడ నిండిపోయింది.
ఓకే, ఈరోజైతే ఉమా బిర్యానీ చేస్తుంది. ఉమాకి తినాలనిపించి, అంటే కార్తీక మాసం రోజు నెల రోజులు తినలేదన్నమాట నాన్ వెజ్. మళ్ళీ మొన్న ఓన్లీ సండే రోజు చందు వాళ్ళు దేవుని పెట్టుకున్నప్పుడు నాటుకోడికి వస్తే అది తిన్నది. బిర్యానీ మేము ఉమా సునీత తినని రోజు మేము బిర్యానీ చేసుకున్నాం, మటన్ బిర్యానీ చందు చేసిండు మా ఇంట్లో అప్పుడు. ఇంకా ఉమా ఈరోజు చేసుకొని తినేస్తుంది. ఒక్కతే తినదు, అందరికి పెడుతుంది.
అదే కదా.
మెయిన్గా మా దీవెనమ్మకి ఇష్టము బిర్యానీ, నాకు ఇష్టం అనుకోండి. మా దీవెన బాబుకి అంత ఏముంది బిర్యానీ అంటాడు, అంత ఇష్టమే ఉండదు బిర్యానీ. అసలు బిర్యానీ అంటే చాలా మంది బిర్యానీ బిర్యానీ అంటారు, వాడిందా బిర్యానీ అంటే అంటాడు.
నాకు ఒకప్పుడు ఉండేది, ఒక ప్యాకెట్ మొత్తం నేనే తినేసేదాన్ని కదా.
ఎస్ అవును. ఇప్పుడైతే ఇంకా రైస్ కడిగేసి బాస్మతి రైస్ 1 కిలో
కిలో పోయలే మొత్తం, కొంచెం
కిలో బయలే
కొంచెం ఉంచా.
కింద మా విరాట్ గాడు ఏడుస్తూ ఉన్నాడు, వాడికి ఒంట్లో బాగాలేదు, కొంచెం చికాకు చేస్తారు పిల్లలు.
హోల్ గరం మసాలా. జలుబు ఉంటే మరి ఎక్కువ ఇదవుతుంది.
దాల్చిన చెక్క, యాలకులు,
లవంగాలు, యాలకులు, అనాస పువ్వు, ఈ షాజీరా రాదు, నేను దీంతో తీస్తా ఇప్పుడు.
ఆకు, షాజీరా ఇవన్నీ కూడా రైస్లో వేసేసి, ఏంటి ఇప్పుడే పెట్టేస్తావా?
ఇవన్నీ వేసి పక్కన పెట్టేద్దాం.
నానబెట్టేస్తావు.
చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు బియ్యం కూడా నానితే బాగా అవుతుంది రైస్.
చికెన్ మ్యాగ్నేట్ చేసుకోవాలి
మ్యారినేట్ కాదు, మ్యారినేట్.
కాకుండా మ్యారినేట్
ఉప్పు వేయాలి దీంట్లో మెయిన్.
వెయ్యాలి కదా మరి,
ఉప్పు అక్కడ ఉంది సరుకు.
తినొద్దని చెప్పింది కదా బియ్యం.
ఈ చిన్న స్పూన్ తోటి 6 స్పూన్స్ వేసాను. అలా లెక్క కాకుండా ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపి అది బాగా కరిగిన దాకా ఉంచేసి ఆ తర్వాత మనం ఉప్పు చూసుకోవాలన్నమాట. వాటర్ని బాగా ఉప్పగా ఉండాలి, అప్పుడే మనకి రైస్ టేస్టీగా వస్తుంది.
ఓకే అండి, చికెన్ కూడా మొత్తం నీట్గా కడిగేసి ఒక గిన్నెలో పెట్టేసింది. అంతే. లెగ్ పీసెస్ 2 తెచ్చా, ఎందుకంటే ఇద్దరు ఉన్నారు కదా, మళ్ళీ గొడవ పడకుండా. మరి మేము కూడా ఉన్నాంగా, మనకు వద్దా? ఏడవకుమా, బిర్యానీ చేయండి అని చెప్పి చెప్పి ఏడుస్తుంది ఉమా. ఏడవకు, వద్దులే, నేను చేసుకుంటా లేపో. ఎందుకు ఏడుస్తున్నావు?
మా అమ్మ గుర్తు.
ఏ మెమ్మ గుర్తొస్తుందని చెప్పి బిర్యానీ చేసుకొని తింటున్నావా మళ్ళా? ఈ కిచెన్లో నిలబడి ఆడవాళ్ళ మెమ్మ గుర్తొస్తే?
కిచెన్లో బాత్రూంలో ఏడేస్తారు లేడీస్. ఇంకెక్కడ ఆస్కారం లేదు, అవకాశం లేదు. మ్యాక్సిమం ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి. నేనైతే బాత్రూంలో కిచెన్లోనే ఏడుస్తా. స్పూన్తో ఇట్లా తీసుకొచ్చా నెయ్యి, ఇది ఒకనే మెల్ట్ అయిపోయింది, ఎందుకంటే ఇంతసేపు ఆయిల్లో పెట్టాను కదా ఈ స్పూను. ఇట్లా తీసుకోగానే మొత్తం కరిగిపోయింది అనమాట. ఒక స్పూన్ నెయ్యి, ఇదంతా బాగా కలిపేసి మనం వేసిన ఆయిల్, పెరుగులోంచి వచ్చే వాటరు, పెరుగు, నిమ్మరసము బాగా కలిపేసుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుంది అని ఫస్ట్ స్పూన్ పెట్టాను. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ చేత్తో బాగా మిక్స్ చేసి కనీసం హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అయినా పక్కన పెడతాను. ఇది కూడా మ్యారినేట్ అయిన తర్వాత మనం రైస్ స్టవ్ ఆన్ చేసేసుకొని రైస్ ఉడికించేసుకోవడమే. చాలా సింపుల్. బాగా కలపాలి, చేత్తో కలిపితేనే మంచిగా అవుతుంది. కాకపోతే వేడిగా ఉంది, కాలుతుంది నూనె. డైరెక్ట్ స్టవ్ మించి తీసేసి దీంట్లో వేసేసాను. ఒక 2 నిమిషాలు ఇలా ఉంచి తర్వాత చేత్తో మిక్స్ చేస్తాను. ఓకే అండి, రైస్ అయితే కుక్ అయిపోయింది 80%. ఇంకా నేను చికెన్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను.
పుదీనా, కొత్తిమీర
రెండు మిక్స్ చేసా. ఫుడ్ కలర్ వేయట్లేదు, మీకు నచ్చితే వేసుకోవచ్చు. అలాగే కొంచెం నెయ్యి, ఇట్లా పెడితే వెంటనే కరిగిపోయింది, వేడి వేడిగా ఉంది కదా. 20 మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టేసుకుంటే మనకి చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయినట్లే. ఆల్రెడీ ఆకలేస్తుంది ఫుల్గా. స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెడదాం. ఇంతసేపు నీట్గా వండాను, లాస్ట్లో
పొంగింది.
కొంచెం హైలో పెట్టేసరికి అయిపోయింది.
ఓకే అండి, బిర్యానీ అయితే అయిపోయింది. చూద్దాం ఇప్పుడు ఒకసారి. ఇప్పుడైతే మాకు పక్కన సౌండ్స్ వస్తున్నాయి, మాకు పక్కన పెళ్లి జరుగుతుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి పెళ్లి అనమాట. పాటలు అవి పెట్టినారు. ఇప్పుడు తగ్గింది. వస్తూనే ఉన్నాయి. ఒకవేళ మేము పెడితే ఇది మ్యూజిక్ పెట్టొచ్చు మళ్ళీ. ఓకేనా?
చాలు.
ఓకేనా? Thank you, thank you so much. Copy చేసి పడతాయి అనమాట మాకు, అందుకనే.